అందరికీ ప్రైజ్ the lord. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనము. ధనము గలవానికి స్నేహితులు అధికముగా నుందురు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును. ఈ వాక్యము మనతోనే మాట్లాడుతుంది. మన పరిస్థితులు బాగున్నప్పుడు, మన దగ్గర సిరి సంపదలు ఉన్నప్పుడు మన ఇల్లంతా కలకల్లాడుతూ ఉంటుంది. వచ్చి వెళ్ళే బంధువులు, వచ్చి వెళ్ళే స్నేహితులు, ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. మనకు కొత్త కొత్త స్నేహితులు పరిచయమై ఖర్చులు భారం కూడా పెరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మనకు దేవునితో గడపడానికి, ఆయన సన్నిధికి వెళ్ళుటకు కూడా తీరిక లేని సమయాలు ఎన్నో, సందర్భాలు ఎన్నో. ప్రార్థన జీవితం కూడా తగ్గిపోయినటువంటి సందర్భాలు కూడా ఎన్నో. మన పరిస్థితులు బాగోలేనప్పుడు మనలను ఆదుకోవడానికి, సహాయం చేయడానికి ఒక్క స్నేహితుడైనా, ఒక్క బంధువైనా ఇంటి చుట్టుపక్కల కనబడితే ఒట్టు. బంధువులు, స్నేహితులు మనల్ని వదిలేసిన దేవుడు మాత్రం మనల్ని ఎన్నడూ విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. మనకు తోడుగా ఉండి నడిపించేటువంటి దేవుడు. మనము ధనమును సంపాదించుకొనుట కన్నా దేవుణ్ణి సంపాదించుకొనగలిగితే అన్నీ తనంతట తానే మన దగ్గరకు వచ్చేలా చేస్తాడు. ఈ మాటల్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఈ వీడియో మీకు బలపరిచినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు.